హాయ్. అసలు అందరికీ కూడా రామరాజ్యం రావాలి, రామరాజ్యాన్ని తెస్తాము, రామరాజ్యం లాగా ఉండాలి అని అందరూ చెబుతూ ఉంటారు. అయితే అసలుకి రామరాజ్యం అంటే ఏందో కూడా తెలియని వాళ్ళు రామరాజ్యం గురించి చెప్తారు. సో ఇప్పుడు అసలు రామరాజ్యం అంటే ఏందో తెలుసుకుందాం, అది సాధ్యమవుతుందా తెలుసుకుందాం, అలాంటి పుణ్యాత్ములు ఉంటారా తెలుసుకుందాం. ఎందుకంటే రాముడు లాంటి పుణ్యం కలిగినటువంటి మనిషి రూపంలో ఉన్న దేవుడి వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. కానీ మరి ఇప్పుడు వీళ్ళు చెప్పే మాటలు మనం నమ్మొచ్చా నమ్మొద్దా అనేది ఇప్పుడు రామరాజ్యం ఉండే లక్షణాలను బట్టి తెలుసుకుందాం. అయితే అసలు రామరాజ్యం అంటే ఏమిటి? రామరాజ్యంలో కుమారులు వారి మరణం అనేది తండ్రి బ్రతికి ఉండగా జరగదు. అలాగే స్త్రీలు పతివ్రతా ధర్మములని పూర్తి స్థాయిలో పాటించేవారు. అలాగే అగ్ని ప్రమాదములు కానీ జల ప్రమాదములు కానీ అంటే వరదల లాంటివి ఆ కాలంలో లేవు. అలాగే గాలి వలన అంటే వాయువు వలన తీవ్రమైనటువంటి వేగంతో వచ్చి ఆ గాలుల వల్ల ప్రమాదాలు జరిగి ప్రజలు మరణించటం కానీ ఆస్తి నష్టం కానీ ఎలాంటి నష్టాలు కూడా జరగకపోయేవి. అలాగే జ్వరములు వ్యాధులు అంటే ఎలాంటి రోగాలు కూడా ప్రజలకు వచ్చేవి కావు. ఆకలితో దాహముతో అలమటించేవారు కూడా లేరు. దొంగల భయం ఉండేది కాదు. ఆ రాజ్యంలో నివసించే వారికి ఎవరి వలన దేని వలన ఏ విధంగా కూడా భయము గాని బాధలు గాని లేవు. రామరాజ్యంలోని ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండేవారు. అందువల్లనే రామరాజ్యము అని పిలుస్తారు. అలాంటి రాజ్యము అంటే అలాంటి దేశం ఉండాలని ప్రజలందరూ కోరుకుంటారు. సో రామాయణం ప్రకారం ఈ రామరాజ్యం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్పబడ్డారు. సో ఈ లక్షణాలు మరి ఇప్పుడున్న రాజులకు ఉన్నాయా లేవా అనేది మీరు ఆలోచించండి. రామరాజ్యం అంటే పూర్తి స్థాయిలో ఒక మనిషి లేదా మనుషుల సమూహం ఆనందంగా సుఖంగా ఎలాంటి కష్టము లేకుండా జీవించే ప్రజలుండే ప్రాంతము. అలాంటి రాజు రాముడు, ఆయన పరిపాలనలో ఉన్న ప్రజలు ఆ విధంగా సుఖంగా ఉన్నారు. సో అందువల్లనే ఆ రాజ్యాన్ని రామరాజ్యం అని పిలిచారు. మరి ఇప్పుడు అది సాధ్యమవుతుందా? రాముడి లాంటి రాజులు ఉన్నారా? అలా లక్షణాలు ఉన్నాయా అనేది ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much.